హాయ్ వ్యూవర్స్, నేను గతంలో కూడా పలు సందర్భాలలో ఒక మతానికి సంబంధించి మా దేవుడి కోసం ఇదంతా చేస్తాను ఎవరైతే చెప్తూ ఉంటారో, రే మీరు మంచి చేస్తే మీ దేవుడు కూడా మెచ్చుకుంటాడరా, మీరు ఇతరులను చంపుతూ ఉంటే, ఇతర మతస్థులను ద్వేషిస్తూ ఉంటే ఆ దేవుడు కూడా ఒప్పుకోడరా, క్షమించడరా, నరకానికి పోతారని చెప్తే కింద కొంతమంది కామెంట్ పెట్టారు, భలే వాళ్ళైనా అలా లేదు, వాళ్ళ మతంలో వేరే మతస్థులను చంపితే స్వర్గానికి వెళ్తారని ఉండేది, అందుకే ఇలా చేస్తారని చెప్పేసి అనేవారు. సో నాకు పూర్తిగా తెలియదు కదా అంటే మీరు చదవడం మీకే తెలిసింది అని చెప్పేసి అంటారు. సో భలే బాధేసింది నాకు. ముఖ్యంగా ఇస్లాం మతానికి సంబంధించి తీవ్రవాదులు ఎవరైతే ఉన్నారో జిహాద్ అంటూ ఇతర మతస్థులని, అమాయకులైన ప్రజలని, అందులో ముస్లిమ్స్ కూడా ఉంటారు పాపం, వాళ్ళని కూడా చంపుతూ ఉంటారు. అదేమంటే పవిత్ర యుద్ధం అంటారు. ఇప్పుడు ఏకంగా మన Jammu And Kashmir లో ఉత్తరప్రదేశ్ ఒక టూరిస్ట్ బస్సు వచ్చింది. వాళ్ళు వైష్ణోదేవి మాత ఉంటారు కదా, లైక్ ఆ మా అమ్మవారి టెంపుల్కి వెళ్తున్నారు, వైష్ణోదేవి టెంపుల్కి. Then the terrorist front అని చెప్పేసి ఒకటి పెట్టుకున్నారు, TRF, sorry the resistance front. ఏం చేశారు వాళ్ళు? లష్కరే తోయిబాకు అనుబంధ సంస్థ, దాంతోపాటు ఇంకో రెండు ఉన్నాయి తీవ్రవాద సంస్థ, వీటికి అనుబంధంగా ఉన్నారు. The resistance front అన్నది 2019లో Jammu And Kashmir లో ఆర్టికల్ 370 రద్దు చేశారు కదా, దానిని వ్యతిరేకిస్తూ అది రెడీ అయింది. మొత్తం ఆన్లైన్లోనే ఉంటుంది ఈ బ్యాచ్ అంతా. దీనికి మూడు భయంకర లష్కరే తోయిబా లాంటి మూడు భయంకరమైన తీవ్రవాద సంస్థలకి అనుబంధం వీళ్ళు, మొత్తం ఆన్లైన్లో కార్యకలాపాలు. ఈ తేడా గుందరా బాబు అని లాస్ట్ ఇయరే దీన్ని నిషేధించారు, లాస్ట్ ఇయర్ జనవరిలో. ఇప్పుడు వీళ్ళు Jammu And Kashmir లో వైష్ణోదేవి ఆలయాలకు వెళ్తున్నటువంటి ఆ బస్సు మీద ఆల్మోస్ట్ అంతా కూడా ఉత్తరప్రదేశ్లోని గజియాబాద్ చుట్టుపక్కల ప్రాంతాల వాళ్ళు మొత్తం బస్సులో అరౌండ్ 43 ఉన్నారు. వాళ్ళు ఎంత దూరాన్ని కాల్పులు జరిపారంటే బండి స్కిడ్ ఏంటంటే పక్కన లోయలో పడాలి, అటువంటి ప్లేస్ చూసుకొని కాల్పులు జరిపారు. డ్రైవర్కి తోటాలు తగిలింది, పాపం బస్సు కంట్రోల్ చేయలేకపోయాడు, అదుపు తప్పింది, లోయలోకి వెళ్ళిపోయారు. వీళ్ళు అప్పటికే బస్సు మీద కాల్పులు జరుపుతున్నారు, ఆల్రెడీ కొంచెం గాయాలైనవి, బండి లోయలో పడింది కదా బస్సు. ఎంత మూర్ఖపు ముండా కొడుకులు అంటే నా కొడుకులు, ప్రపంచానికి పట్టిన శని వీళ్ళు, రాక్షసులకి పుట్టారేమో అనిపిస్తా ఉండేది ఇటువంటి నా చెత్త నా కొడుకులు. లోయలో పడింది ఆ బస్సు, అక్కడ కూడా వీళ్ళు కాల్పులు జరిపారంటే అండి అసలు ఎంత దారుణం అండి. బ్రతికి ఒక అతను బయటపడ్డాడు. అతను చెప్తున్నాడు 33 మంది గాయాలతో బయటపడి, అందులో కొంత తీవ్ర గాయాలైన పాపం ట్రీట్మెంట్ అందుతుంది, 10 మంది చనిపోయారు. అతను ఏం చెప్పాడు తెలుసా?
లోయలో పడ్డామయ్యా, కొంత స్పృహ లేదు, కొంత స్పృహ ఉంది, ఇంకొకటే అనుకున్నాం, ఎవరు నోరు తెరవద్దు అండ్ అంతా కూడా చనిపోయినట్టు కింద పడుకుందాం, లేదంటే బస్సులు ఎట్ట పడితే అట్ట ఇరుక్కుందాం అని చెప్పేసి అనుకున్నాం. దాన్ని ఇంకా కాల్చారు, అవి తగిలిన చనిపోయారు, అదృష్టం ఉన్న వాళ్ళం చనిపోయినట్టుగా మేము నటించాం కదా, వాళ్ళు వెళ్ళిపోయారయ్యా. వాళ్ళు వెళ్ళిపోయిన పావు గంట తర్వాత స్థానికులు, పోలీసులు, మిలిటరీలు అంతా వచ్చి మమ్మల్ని కాపాడారయ్యా అని చెప్పాడు. భలే బాధేసిందండి అసలు. మనుషులేనండి అసలు వాళ్ళు. వాళ్ళకి ఆశ్రయం కల్పిస్తున్న ఒక అమ్మ అబ్బకు పుట్టిన వాళ్ళేనా? వాళ్ళని ఇంకా సపోర్ట్ చేసేవాళ్ళు మనుషులు. అసలు వాళ్ళని మనిషి అన్న వర్డ్ యూజ్ చేయకూడదేమో. మరి అల్లా ఇటువంటి వాళ్ళని ఏం చేస్తాడు? అల్లా అంటే వాళ్ళు వేరేది అనుకోవద్దు, అల్లా అంటే దేవుడే. సో దేవుడు ఇటువంటి వాళ్ళని అసలు శిక్షించకుండా ఉంటాడా? ఇటువంటి వాళ్ళు సహకరించే వాళ్ళని ఏమనాలి? వీళ్ళు తలదాచుకుంటుంది ఇక్కడ మన దేశంలోనే కదా. మన దేశంలో తలదాచుకుంటున్నారంటే వీరికి సపోర్ట్ ఇవ్వటమో లేదంటే వీళ్ళకి ఆశ్రయం ఇవ్వటమో మన దేశస్తులే కదా. వాళ్ళు ఎవరు? అసలు ఏం జరుగుతుందండి? ఇంత అన్యాయమా? అరే పక్కన భయంకరమైన లోయ, వాళ్ళేమో తీర్థయాత్రకు వెళ్తున్నారు, గుడికి వెళ్తా ఉన్నారు, దారుణంగా డ్రైవర్ మీద కాల్పులు జరిపి బస్సు లోయలో పడితే, లోయలో పడ్డా కూడా నువ్వు అక్కడ కూడా వెళ్ళి కాల్పులు జరిపావంటే ఊరే జంతువులు కూడా అసహించుకుంటారా మీలాంటి వాళ్ళని చూసి. కేంద్రం అయితే చాలా చాలా సీరియస్గా ఉంది ఈ విషయంలో. ఆల్రెడీ మోదీ ప్రమాణ స్వీకారం చేశారు కదా, జల్లెడ పడతారు ఇప్పుడు Jammu And Kashmir ఖచ్చితంగా ఏరి పారేస్తారు చూడండి ఈసారి.